ఇక్కడ ఉండేటటువంటి వంట విధానం ఏ విధంగా ఉంటుంది?
అంటే ఇక్కడ ఉండేటువంటి వంట విధానం, ఇక్కడ మేము పూర్వం ఏ విధంగా ఏ విధంగా అయితే మన పెద్ద పెద్ద మందిరాల్లో, కేరళలో తిరువనంతపురం, ఇంకా చాలా మందిరాల్లో ఇదే పాత్రల్లో పంచలోహ పాత్రల్లోనే వండేదంట. ఇంకా అదే విధంగా అదే విధంగా మేము కూడా వండుతాం. ఇంకా ఇక్కడ ఏది వండినా భగవంతునికి అర్పిస్తాం. ఏది వండ వండేసి ఫస్ట్ భగవంతునికి అర్పించేసిన తర్వాత అప్పుడు మేము ప్రసాదంగా స్వీకరిస్తాం. ఇంకా బయట అందరూ ఎప్పుడు ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎక్కడ ఆనందం దొరుకుతుందని వాళ్ళకి తెలియదు. ఈరోజు ఏమంటే ఫస్ట్ ఒక దాని మీద సినిమా చూస్తే ఆనందం వస్తుంది అని అనుకుంటారు. సినిమా చూసారు తర్వాత అది కూడా ఆనందం లేదని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు, మళ్ళీ వేరే దగ్గర. కానీ ఇక్కడ సంపూర్ణంగా ఆనందాన్ని పొందొచ్చు. బయట ఏది ప్రయత్నించినా సంపూర్ణం ఎక్కడ ఆనందం దొరకదు. ఒకరోజు ఒకటి పొందుతారు, మళ్ళా తర్వాత ఇంకా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని అనుకుంటారు. కానీ ఇవి కృష్ణ భక్తి, ఈ కృష్ణ భక్తిలో పూర్తి ఆనందం లభిస్తుంది. హరే కృష్ణ.